mimicry అన్నీ కూడా మా టీచర్స్ మమ్మల్ని ఎంకరేజ్ చేసినందువల్ల నేను ఇప్పుడు ఆర్టీసీ కండక్టర్ అయినా ఇటువంటి ప్రోగ్రాం చేస్తూ మీ అందరిని అలరించడానికి ఈరోజు మీ ముందుకు వచ్చాను. mimicry ఇప్పుడు చాలామంది పెద్దలు మాట్లాడారు. ఇదే ఒక కామెడీగా తీసుకుంటే ఎలా ఉంటుంది? ఇప్పుడు మాట్లాడిన పెద్దలే. సోదరులారా, ఈరోజు మన స్కూల్ యాన్యువల్ డే జరుగుతూ ఉంటే ఇతనికి ఒక ఊత పదం ఉంటుంది, పోతే అనేటువంటిది. పోతే మన స్కూల్ అంతా కూడా పోతే, మన ప్రిన్సిపల్ గారు పోతే, కరస్పాండెంట్ గారు కూడా పోతే, ఇక్కడికి వచ్చిన జనాలందరూ కూడా పోతే, ఒరే నువ్వు పోతే బాగుండదు పోరా నాయనా అంటారు. తర్వాత ఇంకొక ఆయనకి పుహు తుహు అనేటువంటి ఊత పదం ఉంటుంది. ఇతన్ని పిలిచారు, గౌరవనీయులైన నాయకులు గారు రండి మాట్లాడినారు. సోదరులారా, ఏంటంటే ఈ స్కూల్ అంతా కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి టీచర్లు అందరూ కూడా మరి స్టూడెంట్స్ అందరూ కూడా పేరెంట్స్ అందరూ కూడా తుఫు తుఫు బ్రహ్మాండంగా ఉంటుంది. తర్వాత ఒక ఆయన మాట్లాడుతూ ఉంటే ఈయన మైక్ కట్ అయిపోతూ ఉంటుంది. ఆయన మాట్లాడుతూనే ఉంటాడు, ఏం మాట్లాడుతారో తెలియదు. తర్వాత మాట్లాడుతుంటాడు, సోదరులారా ఈరోజు మన స్కూలు ఇంత అభివృద్ధి చెందిందంటే అదనమాట. మరి ఇంతమంది ఇక్కడికి వచ్చారంటే వీళ్ళందరూ కూడా అదనమాట. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఇదనమాట. కాబట్టి మీరందరూ కూడా అదనమాట. కాబట్టి మనందరూ కూడా నవ్వుకోవాలన్నమాట. అది ఇలా ఉంటుంది. ఇక ఒక మన ఈ ఆహ్వానానికి చిన్నపిల్లలు నేర్చుకోవడానికి mimicry ఎలా మొదలు పెట్టాలో వీళ్ళకి చిన్న చిన్న రెండు ఐటమ్స్ చేసి పెడతాను. స్టూడెంట్స్, ఒక ఆయన్ని చాలా దూరం నుంచి హెలికాప్టర్లో రమ్మన్నారు. ఆయన హెలికాప్టర్లో వస్తున్నారు. ఆ హెలికాప్టర్ ఎలా వస్తుంది? ఇలా వచ్చేస్తుంది. అదే మనం సినిమాలో కానీ చూస్తే ఆ హెలికాప్టర్ సౌండ్ మరోలా ఉంటుంది. ఎలా ఉంటుంది?
ఇలా ఉంటుంది. అలాగే ఒక ఆయన మాత్రం దగ్గర ఉన్నాడు కాబట్టి అతను తన ఓన్ వెహికల్ మీద వస్తున్నాడు, బుల్లెట్ మీద వస్తున్నాడు. ఆ బుల్లెట్ సౌండ్ ఎలా ఉంటుంది స్టూడెంట్స్ మీ కొరకే చెప్తున్నా. ఇలా బుల్లెట్ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఒక స్కూల్ వాతావరణం అనే ఒక చిన్న ఐటమ్ని మీకు వినిపిస్తాను. ఒరే బడద్దాయ విధవల్లారా, ఎవరు రావాడు? ఒరే గోపాల నువ్వు లేగురా, ఏది మూడో ఎక్కం చెప్పు.
మెట్టానండి మెట్టానండి, నేనేమోనండి మూడో ఎక్కం నేర్చుకుంటున్నానండి. మా యొక్కేమో పాట పాడుతుందండి. మరేమోనండి పాట పాడుతుంటే నాకు పాట ఈ మూడో ఎక్క రెండు వచ్చేయండి.
ఏమిటా వేధవా, మూడో ఎక్కం చెప్పంటే పాట అని చెప్తున్నావు, ఏమిటది?
మెట్టానండి మెట్టానండి.
ఒక మూడు మూడైతే రెండు ముళ్ళ ఆరంట, ఒక మూడు మూడైతే రెండు ముళ్ళ ఆరంట, మూడు ముళ్ళ తొమ్మిది అయితే నాలుగు ముళ్ళ 12 అంట. కెట్టమ్మా ఓరి ఓరి వేధవా, మూడో ఎక్కం చెప్పరా, పాట పాడుతున్నావు ఏంటో కదా నువ్వు? వేధవన్నారు కదా, కూర్చో. ఎవరికైనా అంకెలన్నీ వచ్చురా?
నాకు మూడు అంకెలు వచ్చండి.
ఏమిటి నీకు బోర్డు అంకెలు వచ్చా? ఏమిటి చెప్పు.
3 6 9 12.
ఏమిటిరా ఇది?
అవునండి మాస్టారు, మాకేమో గడియారంలో ఉన్న అంకెలు ఇవేనండి. 3 6 9.
ఓరి వేధవా, గడియారాలు అంకెలా 1 2 వచ్చారా నీకు? అరే రాంబాబు నువ్వు చెప్పు.
మెట్టానండి, ముందేమోనండి
ఒకటండి, ఒకటే కదండి.
అమ్మయ్యా ఎంత రెండండి. అబ్బా నాకు ఎన్ని అంకెలు వచ్చేసాయో, బోల్డ్ అంకెలు. ఎంతనండి? 3 అండి.
3 తర్వాత అండి,
3 తర్వాత ఎంతరా? 3 తర్వాత 6 6
ఏడ్చే వెధవా 5 అయితే. ఓకే. తర్వాత అరే మీకు ఎక్కాలు రావు, అంకెలు రావు, కనీసం వ్యాసమన్నా వచ్చురా?
మెట్టానండి, నాకైతే ఆవేశం సూపర్కి వచ్చండి.
చెప్పు వేధవా. ఆవు ఆవుకి నాలుగు కాళ్ళుండును, రెండు కొమ్ములుండును, ఒక తోకుండును, ఆవు పాలిచ్చును, ఆవు పేడ వేయును. Very good, very good, super చెప్పావురా. ఏది క్రికెట్ గురించి చెప్పు.
క్రికెట్ క్రికెట్
బాలు గ్రౌండ్లో కొడతారు, గ్రౌండ్లో ఆవుండును, ఆవుకి రెండు కొమ్ములుండును, నాలుగు కాలుండును, ఒక తోకుండును ఆవు. ఒరే వేధవ, మళ్ళా అక్కడికే పోయావు. వేధవన్నారు వేధవ. రైలు గురించి అన్నా చెప్పురా నువ్వు. రైలు వెళుతూ ఉంటుంది, రైలు పక్కన గ్రౌండ్ ఉంటుంది, గ్రౌండ్లో ఆవుంటుంది, ఆవుకి నాలుగు కాలుండును, రెండు కొమ్మలుండును, ఒక తోకుండును, ఆవు పేడ వేయును, ఆవు పాలిచ్చు.